సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం కేంద్ర దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. పెంచిన గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా విభజించి అనేక అన్యాయాలు చేస్తూ రైతులకు మద్దతు ఇవ్వకుండా నల్ల చట్టాలు తెచ్చి రైతుల కాళ్లకు మేకులు కొట్టినట్టే విధంగా నేడు కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోంది. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాసుల రేటు అధికంగా పెంచి, అలాగే నిత్యావసర వస్తువుల రేటు అధికంగా పెంచి సామాన్యుల ప్రజల నడ్డి విరుస్తోందని, పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పారు.
పెంచినటువంటి వంట గ్యాస్ ధరలను వెంబడే తగ్గించాలని అంబేద్కర్ చౌరస్తా వద్ద, గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేయడం సిపిఐ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము పేదల పట్ల, కార్మికుల పట్ల అనేకమైనటువంటి కఠినమైనటువంటి నిర్బంధనాలు పెట్టి అనేకమైనటువంటి అన్యాయాలు చేస్తుంది. కార్మికులకు కొట్లాడి తెచ్చుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా విభజించి అనేకమైనటువంటి అన్యాయం చేస్తుంది. అట్లే కాకుండా రైతులకు మద్దతు ధర ఇవ్వకుండా ఇలా నల్ల చట్టాలు తెచ్చి రైతుల కాళ్లకు మేకులు కొట్టే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వము వంట గ్యాసు ధరలను అధికంగా పెంచి నిత్య నిత్యావసర సరుకులను కూడా అధికంగా పెంచి ప్రజలు నడ్డిర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం చేసే విధానాలు సరిగావు. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తే ప్రజల పక్షాన భారత భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేకమైనటువంటి పోరాటాలు చేసి కేంద్ర ప్రభుత్వ ఆటాలను ఏలనాడైనా చెలగటనీయది. కేంద్ర ప్రభుత్వము వంట గ్యాసు ధరలను తక్షణమే తగ్గించాలి. లేని పక్షాన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అనేకమైనటువంటి పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
పేద మధ్యతరగతి కుటుంబాలు అత్యధికంగా ఉన్నటువంటి దేశం భారతదేశం. మరి ఈ వంట గ్యాస్ ధరలను పెంచి ఈ ఇవాళ పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క నడ్డి విరుస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వానికి ఈ పోయినసారి ఎలక్షన్లో కూడా బుద్ధి రాలేదు. ఇలాంటి దూకుడు నిర్ణయాలు తీసుకోవడం వల్లనే ప్రజా పేద ప్రజల పక్షాన నిలబడేటువంటి నిలబడలేనటువంటి బీజేపీని ఖచ్చితంగా నడ్డిరుద్దామని చెప్పేసి మొన్న ఎలక్షన్లో మెజారిటీ తగ్గించినప్పటికీ కూడా ఈ పేద మధ్య ప్రజల్ని, మధ్యతరగతి ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి ఆలోచనలు మరి బీజేపీ ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ రెండు వేల పద్నాలుగు వచ్చినప్పటి నుంచి మరి పేద మధ్యతరగతి కుటుంబాలకు అందినంత స్థాయిలో పెట్రోలు, డీజిలు, అదేవిధంగా వంట గ్యాస్ ధరలను ధరలను పెంచుతున్నటువంటి నిరంకుశతత్వాన్ని కూడా మరి మీరు తగ్గించుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం. మరి భారతదేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పేద ప్రజల పక్షాన మొత్తం అందరినీ కూడా మతం పేరిట నువ్వు మభ్య పెడతా ఉంటూ మీరు మిగతావన్నీ కూడా కార్పొరేట్ శక్తులకు మీరు అమ్ము అమ్ముకుంటా ఉన్నారు, వాళ్ళకు దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇకనైనా మీ పంతా మారకపోతే మీ బీజేపీని బొందబెట్టేటువంటి సమయం ఈరోజు ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ పెరిగినటువంటి వంట గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని, అదేవిధంగా.